ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర వైపు తీసుకెళ్లే బాధ్యతను తీసుకున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. అవయవదానంపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. విజయనగరం జిల్లా పర్యాటక అభివృద్ధికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ వెల్లడించారు. మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంలో భాగంగా పరిశ్రమల స్థాపనను కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తోందని అనకాపల్లి పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ తెలిపారు. వార్తల వివరాలు. రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర వైపు తీసుకువెళ్లే బాధ్యతను తీసుకున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. విజయవాడ పటమటలోని దత్తపీఠాన్ని ఆయన ఈరోజు సందర్శించారు. ఈ సందర్భంగా పీఠాధిపతి గణపతి సచ్చిదానంద స్వామితో చంద్రబాబు నాయుడు సమావేశమయ్యారు. అనంతరం రాష్ట్రంలోని 42 ప్రాంతాల్లో చేపట్టబోయే దత్త క్షేత్రనాథ్ యాత్ర ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆధ్యాత్మిక భావన మనలో ఉండాలన్నారు. ఇప్పుడు విజన్ 2047 గురించి ఆలోచిస్తున్నామని, ప్రజలు సంతోషంగా ఉండేందుకు ఈ విషయంలో ముందుకు వెళ్లడమే తప్ప వెనుకడుగు వేసేది లేదన్నారు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆర్థికంగా ఎదగాలని, ప్రజలు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానని ఆయన పేర్కొన్నారు. అవయవదానంపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. గుంటూరులోని ప్రభుత్వ వైద్య కళాశాలలో ఈరోజు అఖిల భారత శరీర అవయవదాతల సంఘం, Savitribai Phule educational and charitable ట్రస్ట్ల ఆధ్వర్యంలో నిర్వహించిన సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి పూర్వ విద్యార్థులు బహుకరించిన 2 నూతన బస్సులను ప్రారంభించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం 5 లక్షల మంది అవయవదానం కోరుతూ జీవన్ దాన్ ట్రస్ట్లో నమోదు చేసుకుంటూ ఉంటే కొంతమందికి మాత్రమే దాతల నుండి కార్నియా, కిడ్నీలు వంటివి లభిస్తున్నాయని తెలిపారు. ఈ పరిస్థితి మార్చడం కోసం రాష్ట్ర ప్రభుత్వం తరఫున అవయవదానంపై అవగాహన పెంచడంతో పాటు అవయవదానం చేసిన వారికి 10,000 రూపాయల ప్రోత్సాహకాన్ని కూడా అందిస్తున్నామని మంత్రి వివరించారు. విజయనగరం జిల్లా పర్యాటక అభివృద్ధిలో తొలి అడుగు పడిందని రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. గంట్యాడ మండలంలోని తాటిపూడి రిజర్వాయర్లో పర్యాటక అభివృద్ధిలో భాగంగా సాహస జలక్రీడలను మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సుమారు 5 కోట్ల రూపాయల వ్యయంతో బోటింగ్ ఏర్పాట్లు చేస్తోందన్నారు. రిజర్వాయర్ అవతల ఉన్న దిగువ కొండపర్తి గ్రామ గిరిజనుల కోసం అటవీశాఖ ఆధ్వర్యంలో బోటు సౌకర్యాన్ని కూడా త్వరలోనే పునరుద్దరించేందుకు చర్యలు చేపడతామని మంత్రి వెల్లడించారు.
బుడమేరు వరద నియంత్రణపై రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, పురపాలక శాఖ మంత్రి నారాయణ ఈరోజు సమీక్ష నిర్వహించారు. భవిష్యత్తులో విజయవాడకు వరద సమస్య లేకుండా తీసుకోవాల్సిన చర్యలపై సమావేశంలో చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ బుడమేరు వరద నియంత్రణపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి సమగ్ర నివేదిక అందించేలా నీటిపారుదల, పురపాలక, రెవెన్యూ శాఖల అధికారులతో సమీక్ష చేశామని తెలిపారు. బుడమేరు డైవర్షన్ కెనాల్ను 37,500 క్యూసెక్కులకు పెంచేలా పెండింగ్ పనులు పూర్తి చేసేలా ప్రణాళిక రూపొందించామని పేర్కొంటూ,
బుడమేరుకు సంబంధించి ఏదైతే వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి డైవర్షన్ ఛానల్ ద్వారా 11 కిలోమీటర్లు ప్రయాణించి ఏదైతే కృష్ణాలో వాటర్ కలుస్తూ ఉందో, డైవర్షన్ ఛానల్ వాస్తవంగా అది ప్రస్తుతం 17,500 క్యూసెక్కులు నీరు మాత్రమే ప్రవహిస్తూ ఉంది. దాన్ని 80% పనులు పూర్తి చేసినప్పటికీ మొన్న 50,000 క్యూసెక్కులు నీరు రావడంతో ఏదైతే ఆ యొక్క బుడమేరుకి గండ్లు ఏదైతే పడ్డాయో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ డైవర్షన్ ఛానల్ని ఎస్టిమేట్ చేసుకుని తీసుకురమ్మని చెప్పేసి సంబంధించినటువంటి శాఖలను కూడా మేము ఆదేశించడం జరిగింది.
ఈ నెల 8వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి పలు సాంస్కృతిక కార్యక్రమాలతో ఘన స్వాగతానికి ఏర్పాట్లు చేయాలని అనకాపల్లి పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ తెలిపారు. ప్రధానమంత్రి పర్యటన ఏర్పాట్లపై ఈ రోజు కలెక్టర్ కార్యాలయంలో అధికారులతో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చొరవతో జిల్లా పారిశ్రామిక అభివృద్ధికి బాటలు వేస్తోందని, 2 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులతో పరిశ్రమలు రానున్నాయని తెలిపారు. ప్రత్యక్షంగా, పరోక్షంగా సుమారు 70,000 మందికి ఉద్యోగాలు రానున్నాయని అన్నారు. మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంలో భాగంగా పరిశ్రమల స్థాపనను ప్రోత్సహించడం జరుగుతోందని, దానివలన ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయని అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
భారత నావికాదళ విన్యాసాలు రేపు విశాఖ తీరంలో జరగనున్నాయి. తూర్పు నౌకాదళ కమాండ్ నేతృత్వంలో యుద్ద నౌకలు, జలాంతర్గాములు, విమానాలు, నౌకాదళ బృందం, మెరైన్ కమాండోల ప్రదర్శనలతో కూడిన కార్యకలాపాల ద్వారా భారత నావికాదళం యొక్క అధునాతన సామర్థ్యాలను ఈ విన్యాసాలు ప్రదర్శిస్తాయి. ఈ కార్యక్రమంలో Eastern Naval Command flag officer Vice Admiral Rajesh Pendharkar, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొననున్నారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో పర్యటించనున్న నేపథ్యంలో ఏర్పాట్లను ఈరోజు కలెక్టర్ సుమీత్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఈ నెల 5వ తేదీ నుండి 3 రోజుల పాటు కుప్పం, రామకుప్పం, శాంతిపురం మండలాల్లో పలు అభివృద్ది కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నారని తెలియజేశారు. క్రీడలు మానసిక, శారీరక ఉల్లాసానికి ఎంతో దోహదం చేస్తాయని ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా అన్నారు. లూయి బ్రెయిలీ జయంతిని పురస్కరించుకుని ఈరోజు ప్రకాశం, బాపట్ల జిల్లాల్లోని అంధులకు నిర్వహించిన క్రీడా పోటీలను ఆమె ప్రారంభించారు. ఒంగోలులోని డిఆర్ఆర్ఎం మున్సిపల్ పాఠశాల మైదానంలో నిర్వహించిన ఈ క్రీడలలో 2 జిల్లాల నుంచి 100 మంది అంధులు పాల్గొన్నారు. వీరికి running, shot put, cricket, carroms వంటి వివిధ క్రీడలలో పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అంధుల జీవితాల్లో వెలుగులు నింపిన మహనీయులు లూయి బ్రెయిలీ అన్నారు. అంతర్జాతీయ క్రీడలకు ఆంధ్రప్రదేశ్ను వేదికగా తయారు చేయాలని Andhra Pradesh sports authority SAAP chairman Animini Ravinaidu పేర్కొన్నారు. విజయవాడలోని శాప్ కార్యాలయంలో అంతర్జాతీయ టైక్వాండో అథ్లెట్స్, క్రీడాకారులు ఈరోజు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో టైక్వాండో అభివృద్ధికి కల్పించవలసిన మౌలిక వసతులు, అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలపై శాప్ చైర్మన్తో చర్చించారు. అనంతరం రవినాయుడు మాట్లాడుతూ క్రీడల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని, త్వరలోనే ప్రతిపాదనలు కార్యరూపం దాల్చేలా కృషి చేస్తామని తెలిపారు. బాల్య వివాహాలు, సతీ సహగమనానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన సావిత్రిబాయి పూలే అట్టడుగు వర్గాలు, మహిళల విద్య కోసం చేసిన సేవలు స్ఫూర్తిదాయకమని రాష్ట్ర బీసీ, చేనేత, జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత అన్నారు. ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలైన సావిత్రిబాయి పూలే మహిళా, బాలికల విద్య కోసం ఎంతో కృషి చేశారన్నారు. దేశంలోనే మొట్టమొదటి బాలికా పాఠశాలను ఆమె నెలకొల్పారన్నారు. సామాజిక సంస్కర్తగా, రచయితగా స్త్రీల హక్కుల కోసం పోరాడిన ధీశాలని పేర్కొన్నారు. పింఛన్ల పంపిణీలో అవినీతికి పాల్పడితే చర్యలు తీసుకోవాలని బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి అధికారులను ఆదేశించారు. కలెక్టర్ కార్యాలయంలో వికలాంగుల పెన్షన్ల పంపిణీపై అధికారులతో ఈరోజు నిర్వహించిన సమీక్షలో పాల్గొన్న ఆయన యద్దనపూడి మండలం పూనూరు గ్రామంలో వికలాంగుల పెన్షన్లపై జరిగిన సర్వేపై ఆరా తీశారు. జిల్లాలో 26,000 మంది వికలాంగులు పింఛన్లు పొందుతున్నారని తెలిపారు. మండల ప్రత్యేక అధికారులు, మండల స్థాయి అధికారులు వారి మండలాల్లో గ్రామ, వార్డు సచివాలయ సిబ్బందితో సమావేశాలు ఏర్పాటు చేయాలని, పింఛన్ల పంపిణీలో అవినీతికి పాల్పడే వారిపై చర్యలు తీసుకోవాలని అన్నారు.
స్త్రీ విద్యపై గళమెత్తిన ఉద్యమకారిణి, ఆదర్శ ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఈ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ నివాళి అర్పించారు. కుల వ్యవస్థకు, అంటరానితనానికి వ్యతిరేకంగా ఉద్యమించిన సావిత్రిబాయి స్ఫూర్తి అందరికీ ఆదర్శమని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ముఖ్యమంత్రి పేర్కొన్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర వైపు తీసుకెళ్లే బాధ్యతను తీసుకున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. అవయవదానంపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. విజయనగరం జిల్లా పర్యాటక అభివృద్ధికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ వెల్లడించారు. వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి 8:30 జాతీయ వార్తలు వింటారు.